proddatur నియోజకవర్గ ప్రజల ఇసుక అవసరాలు తీర్చేలా తక్షణం ఇసుక క్వారీ ఏర్పాటు చేసి ఉచితంగా ఇసుకను అందజేయాలని డిమాండ్ చేస్తూ రెండు రోజుల నిరాహార దీక్షను proddatur mla Rachamallu Sivaprasad Reddy ప్రారంభించారు. రామేశ్వరం నుంచి పదుల సంఖ్యలో ట్రాక్టర్లతో ఆయన ర్యాలీ చేపట్టారు. ఆయనే స్వయంగా ట్రాక్టర్ నడుపుతూ ప్రభుత్వం పైన, అధికారులపైన నిరసన తెలియజేశారు. proddatur ప్రజల ఇసుక అవసరాలపై అధికారులు అనుసరిస్తున్న తీరు చాలా దారుణంగా ఉందని ఎమ్మెల్యే విమర్శించారు. ఇసుక క్వారీ ఏర్పాటు విషయంలో ప్రభుత్వం అధికారులు రెండు రోజుల్లో స్పష్టమైన సమాధానం ఇవ్వకపోతే ఈ నిరాహార దీక్షను కొనసాగిస్తానని, సమస్య పరిష్కారం అయ్యేంత వరకు విశ్రమించేది లేదని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. రామేశ్వరం నుంచి బయలుదేరిన tractor rally one town circle, Gandhi road మీదుగా టీబీ రోడ్, రాజీవ్ సర్కిల్ నుంచి పుట్టపర్తి సర్కిల్ వరకు కొనసాగింది. పుట్టపర్తి సర్కిల్ ఏర్పాటు చేసిన దీక్షా శిబిరంలో ఎమ్మెల్యే రెండు రోజుల నిరాహార దీక్షను పట్టణాధ్యక్షులు చిప్పగిరి ప్రసాద్ పూలమాల వేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, ఇసుక ట్రాక్టర్ల యజమానులు తదితరులు పాల్గొన్నారు.
proddatur నియోజకవర్గం జిల్లాలోనే అత్యంత పెద్ద ఊరు, జనాభా కలిగిన ఊరు, సంపన్నమైన ఊరు. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి, గృహ నిర్మాణాలు జరుగుతూ ఉంటాయి. వీటికి ఒక్కొక్క ట్రాక్టర్కు మూడు వేల రూపాయలు ఇసుకను కొనాల్సిన పరిస్థితి వచ్చిందంటే మా ప్రజలకు సంబంధించిన డబ్బును దోపిడీ చేస్తా ఉంది తెలుగుదేశం పార్టీ నాయకులు. ఈ ప్రభుత్వం, ఈ కలెక్టర్ గారు అందరూ కలిసి proddatur ప్రజలను నిర్లక్ష్యంగా చేస్తా ఉన్నారు, వివక్షతకు దారి చూపుతా ఉన్నారు. ఇది సరైన మార్గం కాదని చెప్పి ఎన్నిసార్లు చెప్పినప్పటికీ విననప్పుడు, శాంతియుత ఆందోళన కార్యక్రమాలు చేసినా వినకపోతే ఈ రోజు ఒక ర్యాలీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి రెండు రోజుల పాటు శివాలయం సెంటర్లో శాసనసభ్యుడైన నేను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మిగతా పార్టీ నాయకులు, మహిళలు అందరూ కూడా రెండు రోజుల పాటు నిరాహార దీక్షలు ఇక్కడ కూర్చున్నాం. ఈ రోజు రేపు నిరాహార దీక్ష చేస్తాం. ఏ ఆహారం తీసుకోకుండా మా నిరసనను వ్యక్తం చేస్తారా మీ ప్రభుత్వానికి, జిల్లా కలెక్టర్ గారికి. ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారు కళ్ళు తెరచాల్సిన అవసరం ఉంది, బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది. proddatur గృహ నిర్మాణాల అవసరాలకు, అభివృద్ధి కార్యక్రమాలకు ఇసుకను ఫ్రీగా అందించి ఏర్పాటు చేయాల్సిన బాధ్యత కలిగిన ఆయన బాధ్యతను విస్మరించి మంత్రి గారి కోసం, ప్రభుత్వం కోసం, ఈ ప్రభుత్వంలోని పెద్దల కోసం మా ప్రజలకు అన్యాయం చేస్తా ఉన్నారు. అందుకే ఈ proddatur పట్టణానికి, నియోజకవర్గానికి, ఈ proddatur నియోజకవర్గమైనటువంటి చౌడూరు నుంచి కల్లూరు వరకు ఎక్కడో ఒక చోట భూభాగంలో ఇసుక ఉన్న ప్రాంతంలో ఇసుక క్వారీని చూపించాలని చెప్పి దీక్ష చేపట్టాము రెండు రోజులు. ఇప్పటికైనా క్వారీ మైనింగ్ అధికారులు, కలెక్టర్ గారు కలిసి క్వారీని చూపించకపోతే, proddatur ప్రజలకు ఇసుకను ఫ్రీగా ఉచితంగా అందించకపోతే ఆ తర్వాత proddatur బంద్కు పిలుపునిస్తాం.
బంధు బంధు తర్వాత కూడా మీలో మార్పు రాకపోతే నలభై మూడు మంది ఎమ్మెల్యేలను కూడా proddatur పట్టణానికి పిలిపించి ఒక్కరోజు పాటు రిలే నిరాహార దీక్ష, శాంతియుత ఆందోళన కార్యక్రమాలు చేస్తాం. అప్పటికి మీలో మార్పు రాకపోతే శాసనసభ్యుడైన నేను బాధ్యత కలిగిన మనిషిగా ఈ ప్రజల యొక్క అవసరాలను సాధించి పెట్టాల్సిన బాధ్యత కలిగిన మనిషిగా ఆమరణ నిరాహార దీక్ష కూడా పూనుకుంటామని కూడా హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఈ రోజు కూడా ఈ రోజు కానీ రేపు కానీ రెండు రోజుల కాలంలో మైనింగ్ అధికారులు, ఎంఆర్ఓ గారు, కలెక్టర్ గారి దగ్గర నుంచి ఒక అధికారి గాని మా దగ్గరికి వచ్చి మాట్లాడి ఈ రెండు రోజుల్లో మాకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది. సమాధానం చెప్పకపోతే, రాకపోతే రెండు రోజులు అనుకునే నిరాహార దీక్ష మూడు రోజులు అవుతుంది. మూడు రోజులకు రాకపోతే నాలుగు రోజులు అవుతుంది. అధికారులు వచ్చి సరైన సమాధానం ఇచ్చి క్వారీకి చూపిస్తానని చెప్పి సమాధానం చెబితేనే ఇక్కడి నుంచి మేము లేచేది ఉంటుంది తప్ప లేకపోతే నిరాహార దీక్షను విరమించేది కూడా ఉండదని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కలెక్టర్ గారికి ఎంత బాధ్యత ఉందో, ఎంత తప్పు చేస్తున్నారో proddatur ప్రజల పట్ల, అంతకంటే ఎక్కువ తప్పు చేస్తా ఉండేది, ఎక్కువ బాధ్యత ఉండేది proddatur నియోజకవర్గానికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ నాయకులకు. తెలుగుదేశం పార్టీ నాయకులని ఎవరైతే చెప్పుకొని ఇక్కడ పెత్తనాన్ని కొనసాగిస్తా ఉన్నారో వారందరూ కూడా ఈ proddatur నియోజకవర్గ ప్రజల యొక్క అవసరాల కోసం ఇసుకను ఉచితంగా అందించాలన్న బాధ్యత లింగారెడ్డి గారికి, వరదరాజరెడ్డి గారికి లేదా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఒకరేమో మంత్రి ఆదినారాయణ రెడ్డి గారికి అనుకూలస్తులైపోయినారు, మరొకరేమో రాజ్యసభ సభ్యులు రమేష్ నాయుడు గారికి అనుకూలస్తులైపోయి ఒకరు కోట్లదుర్తి గ్రామంలో, ఒకరు దేవగుడి గ్రామంలో ప్రజల యొక్క అవసరాలను మీరు తాకట్టు పెట్టి మౌనంగా నిశ్శబ్దంగా మీ స్వార్థపూరితమైన ఆలోచనలతో ఉండారే తప్ప నిజంగా ఈ గ్రామస్తులకు, ఈ నియోజకవర్గ ప్రజలకు కావాల్సిన అవసరానికి సంబంధించిన ఇసుకను మీరు ఇచ్చేదానికోసం ప్రయత్నం చేయలేదు. అందరికంటే ప్రధానమైన తప్పిదం ప్రభుత్వానికంటే, కలెక్టర్ కంటే proddatur నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులదే తప్పని చెప్పి నేను సుస్పష్టం చేస్తా ఉన్నా.